ఫీల్డ్ మధ్యలో ఉంటే రిపేర్ అయితే ఎంత బాధ ఉంటుంది కదా, మధ్యలో ఉండగా. అది మన మిషన్లకు అదే కదా, వేడికి బాగా బేరింగ్లు అయితే పోతూ ఉంటాయి. మన బేరింగ్ మన మిషన్ది కట్టర్ బారు పుల్లల బేరింగ్ అయితే పోయింది, ఒకసారి చూపిస్తా చూడండి. ఇది గట్టిగా కొట్టుకుంటుంది. ఇగో ఈ పుల్ల చూడండి, విగిన వదిలేస్తుంది. ఈ దీనిది ఏదో పోయింది, బేరింగ్ పోయిందంట. నేను ఇప్పడానికైతే ట్రై చేస్తాను. సైడ్ బాక్స్ అయితే ఇప్పేసిన, తీసిన. ఇది కట్టర్ బార్ మొత్తం కింది దింపాలంట. బాక్స్ దింపిన, బాక్స్ దింపడానికి పైన ఎలాడే ఈ స్ప్రింగు నట్టు ఒకటి, ఈ స్ప్రింగ్ ఒకటి, మన చైన్ లింక్ కూడా తీయాలి. కట్టర్ బార్ కింది దింపాలని చైన్ లింక్ తీయాలి. ఆ లింక్ తీసి వదిలేస్తే అటు సైడ్ ఒక 3 నట్లు ఉంటాయి, చూపిస్తా ఒకసారి చూడండి. ఇటు సైడ్ కూడా బాక్స్ ఈ 3 నట్లు ఉంటాయి. ఈ పెద్ద నట్టు తీసేసి ఈ 3 నట్లు తీసి ఇది ఒకటి 14-15 రేంజ్ వస్తుంది. ఈ స్ప్రింగ్ను ఒకటి లూజ్ చేసి వదిలేస్తే కట్టర్ బార్ కింది దిగుద్ది. కట్టర్ బార్ కిందికి దింపినాక దాని లోపల బేరింగ్ ఉంటుందంట, ఆప్షన్ ఉంటుంది. నేను కూడా ఎప్పుడు చూడలేదు, ఇదే ఫస్ట్ టైం చూస్తున్నా, ఇదే ఫస్ట్ టైం చేస్తున్నా నేను. స్ప్రింగు మనకు లోపల ఇప్పితే ఏదైనా తెలుస్తుంది కాబట్టి ఇప్పేస్తాను నేను, తెలిసినా తెలియకుండా ఇప్పేస్తాను. కాకుండా ఒకసారి ఏది ఇప్పినా కూడా మనం వీడియో తీసుకోవాలి. ఇది బాక్స్ అయితే తీసిన, బాక్స్ లోపల ఇది ఏంది చైను ఎక్స్పెండ్ చేసేది, తక్కువ చేసేది, ఎక్కువ చేసేది, ఇది తీసిన. ఇది తీయాలంటే ఇది క్లచ్ ప్లేట్లు కూడా తీయాలి కావచ్చు. మామూలుగా అయితే కట్టర్ బార్ కింది దింపినాక ఎట్లా చేయాలో అయితే చూస్తాను. ఇది ఎప్పుడు ఇప్పినా కూడా ఒకసారి వీడియో తీసుకోవాలి, ఎందుకంటే మనం ఎప్పుడో ఒకసారి ఇప్పుతాం కదా, ఎప్పుడో ఒకసారి తీస్తాం కాబట్టి మనకు ఇవన్నీ పెద్దగా గుర్తుండవు. ఎప్పుడోసారి మనం ఇప్పుతాం కాబట్టి మళ్ళీ ఎప్పుడైనా తీసుకోవడం, మళ్ళీ అవి గుర్తుండడానికి ఎక్కడ ఎక్కడ తీసినావో మనకు గుర్తుండవు. అందుకోసం అని చెప్పి ఒక వీడియో అయితే తీసుకోవాలి ఎప్పుడు ఇప్పినా కూడా. వేరే వాళ్ళు చెప్తా ఉంటారు, దీని తర్వాత దీని తర్వాత ఇది, దీని తర్వాత ఇది అని చెప్తా ఉంటారు, కానీ ఎక్కడా క్లారిటీ ఉండదు. ఇప్పుడు మనం ఒక బేరింగ్ ఇప్పినాం, ఇగో ఇదైతే తీసిన నేను, ఇది ఈ బేరింగ్ అయితే ఇప్పినా. ఈ బేరింగ్ ఇప్పినప్పుడు దీని సెట్టింగ్ అనేది నార్మల్గా ఈ బేరింగ్ ఇప్పాలి, ఈ బేరింగ్ పెట్టాలని చెప్తా ఉంటారు అందరూ, కానీ దీన్ని ఆ పొజిషన్ ఏ విధంగా పెట్టాలనేది ఎవరు చెప్పరు. అది ఒక్కోసారి కొన్ని దాంట్లలో అన్నీ క్లియర్గా ఉండవు, మనమే చూసుకోవాలి. మన వీడియో తీసుకొని మనం ఫిట్ చేసుకున్నాం అనుకో, కరెక్ట్గా ఏ యాంగిల్లో ఇప్పుడు 2 ఆప్షన్స్ ఉన్నాయి దీనిలో, ఇటు సైడ్ ఉన్నది, ఇటు సైడ్ ఉంది. ఇటు సైడ్ బెడ్ ఫిట్టింగ్ చేయాలనేది మనం తీసుకున్న వీడియోలో మాత్రమే ఉంటుంది, వేరే వాళ్ళు చెప్తే మాత్రం అర్థం కాదు. అట్లా తీసుకుంటే బెటర్ అనమాట. కట్టర్ బార్ అయితే కింద దింపినా, ఇప్పుడు చూడండి ఒకసారి. కట్టర్ బార్ అయితే కింది దింపినా, మనం ఒక్కలే ఉన్నాం కాబట్టి కొంచెం జాగ్రత్త చేసుకోవాలి. ఇది కూడా వీడియో కూడా కంపల్సరీ తీసుకోవాలి, ఎందుకంటే మళ్ళీ ఇప్పేటప్పుడు ప్రాబ్లం అవుతుంది కావచ్చు. కట్టర్ బార్ దింపినా కూడా ఎలాంటి తేడా అయితే రాలేదు, అంటే మనకు ప్రాబ్లం అయితే ఏం దొరకలేదు.
ఇగో ఇది ఉత్తగానే తిరుగుతుంది పుల్ల. ఇగో ఇది పట్టుకోవట్లేదు అనమాట. ఇగో ఇదేమో కొట్టుకుంటుంది, ఇదేమో ఉత్తగానే అటు ఇటు తిరిగిపోతుంది. పోయిన బేరింగు దీనికే బేరింగ్ పోయింది కావచ్చు నాకు తెలిసి. ఇప్పుడైతే ఇప్పేది చూద్దాం. ఇప్పుడు క్లచ్ ప్లేట్లు ఇప్పితేనే అది వస్తుంది కావచ్చు. క్లచ్ ప్లేట్లు అయితే ఇప్పుతాను ఇప్పుడు. ఇదైతే ఒకటే. ఇప్పుడు క్లచ్ ప్లేట్లను ఎలాంటి ముట్టుకోకుండా కూడా వచ్చింది. సింపుల్గా ఈ చెక్ నట్ తీసేస్తే వచ్చేసింది. క్లచ్ ప్లేట్లను అయితే ఎలాంటి టచ్ అయితే చేయలేదు. చెక్ నట్టు తీయగానే ఇదైతే వచ్చింది సింపుల్గా. దీనికి రెండు వాచర్లు వచ్చినాయి. దేని వాచర్లు దానికాడ పెట్టుకోవాలి, మళ్ళీ మిస్ అవుతాం కదా. దేని వాచర్ దానికాడ పెట్టుకోవాలి. ఇప్పుడు చూద్దాం. ఈ బోల్టులు తీస్తే వస్తుంది కావచ్చు, ఇది ఏమన్నా చేంజ్ అవుతుంది కావచ్చు. ఈ బోల్టులు అయితే తిప్పుతా. 1 2 3 4 ఉన్నాయి. ఈ 4 నట్లు తిప్పితే ఏమైనా తేడా అవుతుందో చూద్దాం. లోపల సైడ్ అయితే తిరుగుతుంది నట్లు లోపల సైడ్ తిరుగుతున్నాయి. ఏది పెట్టినా కూడా లోపల ఏమైనా ఆప్షన్ ఉందా మమ్మీ? లోపల ఎలాంటి ఆప్షన్ అయితే లేదు. నట్లయితే తిరుగుతున్నాయి కానీ లోపల మనకు పెట్టేది ఎక్కడ ఏం కనిపించట్లే. పానర్ పెట్టేటట్టుగా ఇది ఎట్లా తీయాలనో అయితే అర్థం కావట్లే. ఇది తీస్తే వస్తుందా? ఇది తీస్తే సింపుల్ అవుతుందా? ఏందో ఆప్షన్ ఏందో ఇక్కడ సెట్టింగ్లు. ఈ 4 పుల్లలే కావచ్చు నాకు తెలిసి. కాదు కాదు కాదు, దీన్ని ఇది ఒకటి, ఇది ఒకటి, రెండు, ఈ రెండు తీస్తే ఏమవుతుంది? ఇది ఒకటి వేరైతుంది. దీన్ని అయితే ఏం అర్థం కావట్లే. ఇది చూద్దాం, ఓ కప్పు నట్లు ఇది ఇప్పి చూద్దాం ఒకసారి. బేరింగ్ రస్ట్ వచ్చి రస్ట్ వచ్చినది. ఏం బేరింగ్ కానీ మామూలుగా లేదు. ఈ బేరింగ్ చెదలు బట్టి ఉన్నది అసలే. Bearing number 205 bearing number మస్తు రస్ట్ వచ్చింది. ఇట్లాంటి బేరింగులు ఏమైనా ఇప్పినప్పుడు ఏమైనా ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఉంటే తీసేసుకోవాలి అమ్మటే. తీసుకుంటే మళ్ళీ ఇక ఇంకోసారి ప్రాబ్లం లేకుండా ఉంటాయి. పుల్ల ఫ్రేమ్ తీద్దాం.
సో ఈ యాక్సిల్ వేరు కావడానికి అంటే ఈ డియాక్సిల్ ఉంటుంది కదా, డీ ప్లేటు, అది వేరు కావడానికి ఇక్కడ ఒకటి నట్టు, ఇక్కడ ఒకటి నట్టు, ఇక్కడ ఒకటి నట్టు, మూడు నట్లు ఉన్నాయి అనమాట. రెండు అయితే తీసేసిన. ఈ నట్లు తీస్తే ఇది బయటకు వస్తుంది. ఆప్షన్ ఇది అన్నట్టు దీనికి మీకు అర్థం కదా. ఫస్ట్ ఇంకెక్కడ తడుతుంది. సో ఇది బేరింగు కనిపిస్తుంది కదా, బేరింగ్ పోయింది. సింపుల్. డీప్లేట్ అయితే బాగానే ఉంది, బేరింగ్ పోయింది. ఈ బేరింగ్ పోవడం వల్ల ఇగో 4 బేరింగ్లు ఉంటాయి, 4 పుల్లలో 4 బేరింగ్లు ఉంటాయి. ఈ బేరింగ్ పోవడం వల్ల మనకు ప్రాబ్లం అయితే వచ్చింది. ఇది తీస్తే సరిపోయింది. ఇక మనం అనుకున్నది ఒకటి అయింది ఒకటి. ఇక్కడ ఈ బేరింగ్ పోయింది, డీ ప్లేట్ కూడా మన అరిగిపోయింది, గాడీలు పడ్డాయి చూడండి, గాడాలు మొత్తం ఇగో ఇట్లా అచ్చులు పడ్డాయి, గాడలు పడ్డాయి. ఈ బుషులు కూడా పోయినాయి, బుషులు కూడా దగ్గర పడినాయి. మొత్తం ఇప్పినాం కాబట్టి బుషులు ఇప్పాలంటే ఆ you guard ఆ పుల్లలు అన్నీ తీస్తే ఆ బుషులు వస్తాయంట. ఇదైతే ఖచ్చితంగా డీప్లేట్ అయితే మార్చుకోవాలంట. మళ్ళీ కొత్త బేరింగ్ వేసినా కూడా ఆగదంట. ఒకటే బేరింగ్ పోయింది, 4 బేరింగ్లు మార్చుకోవాలంట. ఎందుకంటే మళ్ళీ అవి కూడా పని పెడతాయి, అన్నీ మళ్ళీ ఇప్పాల్సి వస్తుంది కాబట్టి 4 బేరింగ్లు వేసుకుంటే బెటరు. బుషులు కూడా చూడండి, బుషులు కూడా పోయినాయి. ఈ దీని లోపల ఉన్న బుషులు, ఈ బుషులు తీయాలంటే మొత్తం యూగార్లు మొత్తం తీయాలి, అలాగే పుల్లలు మొత్తం తీసేయాలి. ఇవన్నీ తీస్తే బుషులు ఎక్కి వస్తుంది. బుషులు ఎక్కితే కొంచెం బండి నెంబర్ 1 ఉంటుంది అనమాట, పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇటు సైడ్ అన్న, ఇటు సైడ్ కూడా ఇప్పాలన్నా బాక్స్, ఇటు సైడ్ కూడా ఇప్పాలనా, ఇప్పుడు తీయాలనా? ఇప్పుడు ఇటు సైడ్ బాక్స్ కూడా తీయాలంట. ఇటు సైడ్ కూడా ఓపెన్ చేస్తే అంటే బయటికి ఇది ఉంది కదా, ఇది తీసి కొడితే ఇటు వచ్చేస్తుంది. ఇది వచ్చైతే మొత్తం పుల్లలు వేరైతే, బుషులు నట్లు వేరైతే, అన్నీ వేరైతే ఇది తీసి పెట్టాలి. నెక్స్ట్ వీడియోలో మరి ఎట్లా రిపేర్ చేసినా ఎట్లా ఎక్కించినా అని చూపిస్తాను. ఇప్పుడైతే చూపించిన. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Tractor Yashu.
ఉండాలి అట్లా ఫోన్.
ఉల్లి ఉంది
కొత్త బుషులు ఎత్తే సరిపోద్ది.
లైట్గానే పోయింది కానీ.
అదే కొత్త బుషులు ఎత్తే సరిపోద్ది అంటే.
ఇక జరిగితే ఫోన్ల మీద చెప్పాలి, మళ్ళీ వెల్డింగ్ పెట్టేయాలి. పైపులు చక్కగా కొట్టాలన్న, వంకర పోయినాయి, వంకర పోయినాయి. సిమ్ములు ఎన్ని వేసినా? రెండు రెండు వేయాలన్న ఒకదానికి సిమ్ములు.
రెండు రెండు పడతాయి. దాన్ని బట్టి ప్లేన్ బట్టి వేసుకోవటమే. ప్లేన్ బట్టి మనం ఎంత అనేది.